పాడి కౌశిక్ ఇప్పటికీ చెప్తా ఉన్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు నెలల్లో ఖచ్చితంగా జైలుకి వెళ్తారనేటువంటి వ్యాఖ్యలు చేస్తారు ఓటుకు నోటు కేసులో. ఏం చెప్తారు?
పాడి కౌశిక్ రెడ్డి అనేటువంటి ఆల్రెడీ పాడి ఎక్కడానికి ఇచ్చేస్తేనే చచ్చి బతుకుతాని భార్యని కూతుర్ని తీసుకొచ్చి నేను చస్తా బత్తా, నా శవం బయలుదేరుతుంది. పాడి కౌశిక్ రెడ్డిని పాడెక్కి పాడెక్కిస్తారా పాడెదించుతారా అనే పద్ధతిలో ప్రజల్ని కోరుకున్నారు కాబట్టి జనాలు ఎలగాసిరు. ఎలగాస్తే వీడు ఒకడు పుట్టిండాడ, అట్లా ఉంది పరిస్థితి. పాడి కౌశిక్ రెడ్డి అనేటువంటి లీడర్ కాదు, లీడర్కు తక్కువ ఉన్నటువంటి ఏమంటారు కదా, ఆ కేటీఆర్ కేసీఆర్ల దగ్గర మోకరిల్లుకొని వాళ్ళ కాళ్ళు ఒత్తుకొని వాళ్ళు ఏదో గెలిచిన తర్వాత ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. పాడి కౌశిక్ రెడ్డి అనేటువంటి ఒక లీడర్ అయ్యే స్థాయి కూడా లేదు. ఒక బచ్చగారి పిల్లగాలాగా క్లబ్బులకు పబ్బులకు తిరిగేటువంటి తీసుకొచ్చి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఒక లీడర్గా మనం గుర్తిస్తే ఆ లీడర్ తనాన్ని గొప్పగా తెల్లబట్టలు వేసుకొని పోజులు కొడుతుంది తప్ప ఇవాళ టెన్త్ క్లాస్ పిల్లోడు కూడా అద్భుతంగా మాట్లాడతాడు. కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడతాడండి? నేను అంటా ఉన్నాను, కౌశిక్ రెడ్డి మాట్లాడే కాంగ్రెస్ ప్రభుత్వం పైన మాట్లాడే స్థాయి ఆయనకు లేదు. నేను అనేది గుర్తు. ఫస్ట్ ఏదన్నా మాట్లాడాలనుకుంటే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. అసలు రాజకీయ ఓనమాలు నేర్చుకుంది అక్షరాభ్యాసం కాంగ్రెస్లో కదా ఆయనకు, లేకపోతే లీడర్ ఎక్కడి నుంచి అయ్యండి ఆయన? మనం అక్షరాభ్యాసం చేసి అంగిలాగేసి పంపించినాం మనం. కాబట్టి ఆయనకు మాట్లాడే స్థాయి లేదు. ఆయన ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడే. ఆరు నెలల జైలు ఎవడు మాట్లాడతాను నేను అనేది. ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండబోతుంది. ఇవాళ ఒక నిర్దిష్టమైన పిల్లర్ వేస్తా ఉన్నావు నేను అనేది. కేటీఆర్ కేసీఆర్ మేడిగడ్డ పిల్లర్లు వేసినట్టు కాదు, ఒక ప్రజా ఆదరణతోని ఇవాళ బీసీలు ఎస్సీలు ఎస్సీలు ఒక సోషల్ ఇంజనీర్ జరగబోతుంది తెలంగాణలో. పాలితులు పాలే పాలకులు కాబోతున్నారు. అంటే అన్ని వర్గాల ప్రజలలో ఒక స్థానిక ఉన్నటువంటి ఒక నాగార్జున సాగర్ డ్యామ్ లాగా నిర్మించబోతా ఉన్నాం మనం. కాబట్టి ప్రజలంతా ఇది కాదు, పదేళ్ల పాలనలో ప్రజలు ఒక మాట్లాడే హక్కు, స్వేచ్ఛ, సమానత్వం, స్వయం పాలన లేక అల్లాడిపోయినరు, అది మర్చిపోలేరు. కాబట్టి వాళ్లకు స్థానమే లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇక వాళ్ళ గండికి దుఃఖ వాళ్ళ గండికి ఏమంటారుగా గండి పడ్డది వాళ్ళ డ్యామ్కి, ఇక అది ఆగదు, కూలిపోతుంది. అది కల్వకుంట్ల డ్యామ్కి గండి పడ్డది, అది ఆగదు. వలసలు వస్తూనే ఉంటాయి. మనం వద్దనుకున్నా వస్తారు, సార్ నేనుంటా నేనుంటాం, మనం వస్తానేటువంటి ఎవరిని వద్దంటాం? పార్టీ కోసం పనిచేస్తాంటే పని చేయండి నేను అనేది.
వచ్చే అవకాశం ఉందా ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ అట్లా ఏమన్నా మీ పార్టీలోకి?
ఒక జాతీయ పార్టీ, ఒక డెమోక్రటిక్ పార్టీ, మేము మీ పార్టీ మీ సిద్ధాంతం నచ్చింది, మీ పార్టీ అంటే మాకు ఇష్టం అంటే మనం వద్దంటాం. అది ఎవరెవరినైనా ఎవరైనా రావచ్చు. కాంగ్రెస్ అనేది ఒక విశాలమైనటువంటి వేదిక, ఒక ప్రజాస్వామ్య పార్టీ. ఈ దేశంలోనే అన్ని కులాలు మతాలు సమకాలీనటువంటి ఒక రాజకీయ వేదిక. ఈ రాజకీయ వేదికలో నేను ఒక ప్రజల కోసం సేవ చేస్తుంటే ఎవరైనా రావచ్చు. కాబట్టి తెలంగాణలో ఎవరు వస్తున్నా మనం వద్దన్నాం, పార్టీ నియమ నిబంధనలతో పాటు పనిచేస్తారు.
Thank you thank you so much. ఇది మొత్తం మీద ఇక అధికార పార్టీ నాయకులంతా కూడా ప్రతిపక్ష నేతలకు గట్టి కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో చూద్దాం మరి రానున్న రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు, సో మరి నేతల మధ్య మాటల యుద్ధం ఎలా ఉండబోతుంది అనేది, మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు మెజారిటీ ఆఫ్ సీట్లను తెచ్చుకోబోతున్నారు అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ అజయ్తో శ్రీశైలం, tolivelugu, హైదరాబాద్.